Hello friends, welcome back to our channel. Maruti Suzuki 2025లో carvo పేరుతో ఓ అద్భుతమైన కొత్త కారు తీసుకొస్తోందనే వార్తలు ప్రస్తుతం ఆటోమొబైల్ ఇండస్ట్రీలో హల్చల్ చేస్తున్నాయి. ఈ కారును మార్కెట్లో దాదాపు 4 లక్షల ధరకు తీసుకురానున్నట్లు సమాచారం. భారతదేశంలోని మధ్యతరగతి కుటుంబాల కలలను నెరవేర్చే లక్ష్యంతో తయారవుతున్న ఈ కార్ ఇప్పటికే చాలామంది దృష్టిని ఆకర్షిస్తోంది. డిజైన్, ఫీచర్లు, మైలేజ్, ధర ప్రతి విషయంలోనూ మారుతి యొక్క మరో సక్సెస్ఫుల్ మోడల్ అవుతుందని అంచనాలు ఉన్నాయి. కార్లకు ఎప్పుడూ మంచి డిమాండ్ ఉంటుంది. ప్రత్యేకంగా మారుతి సుజుకి కంపెనీకి చిన్న కార్ల విభాగంలో ఎంతటి పెనుగెలుపు ఉందో మనందరికీ తెలిసిందే. ఆల్టో, వేగనార్, స్విఫ్ట్ వంటి వాహనాలు చాలా ఏళ్లుగా మధ్యతరగతి ప్రజల ఫేవరెట్ కార్లు. ఇప్పుడు అదే కోవలోకి మరో కొత్త మోడల్ కార్వో ప్రవేశించబోతోంది. ఇది సరికొత్త డిజైన్తో, ఆధునిక ఫీచర్లతో, ఇంకా అందరికీ చేరువైన ధరతో మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇది చిన్నగా, క్యూట్గా కనిపించే హ్యాచ్ బ్యాక్ తరహాలో ఉంటుంది. అయితే లోపల మాత్రం స్పేషియస్గా ఉండేలా డిజైన్ చేయబడి ఉంటుంది. ప్రయాణించగలిగేలా దీన్ని రూపుదిద్దారు. ముందు వైపు గ్రిల్, హెడ్ లైట్స్, బంపర్స్ ఇవన్నీ కూడా స్పోర్టీ లుక్ను అందిస్తున్నాయి. అలాగే కారును యువత మాత్రమే కాకుండా కుటుంబాలు కూడా ఇష్టపడేలా సాఫ్ట్ డిజైన్ కూడా ఉంటుంది. ఇంజిన్ విషయానికి వస్తే ఇది 800 సీసీ నుంచి 1000 సీసీ పరిధిలో ఉండేలా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. మారుతి వారి టెక్నాలజీ అనుగుణంగా అధిక మైలేజ్ ఇవ్వగలిగే పెట్రోల్ వేరియంట్లో దీన్ని విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని నివేదికల ప్రకారం ఈ కారు లీటర్కు దాదాపు 25 కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇవ్వగలదని అంచనా వేయబడుతోంది. ఈ ధరలో ఇంత మైలేజ్ అంటే ఇది చాలా మంది గృహస్థులకు లాభదాయకంగా మారుతుంది. Digital instrument cluster, touch screen infotainment system, power steering, air conditioning వంటి అవసరమైన ఫీచర్లన్నీ ఇందులో ఉండే అవకాశాలు ఉన్నాయి. భద్రత విషయంలోనూ డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్, ABS వంటి ఫీచర్లు కూడా ప్రాథమిక వేరియంట్లలో ఉండే అవకాశం ఉంది. ఈ ఫీచర్లు కార్ యూజర్లకు మరింత నమ్మకాన్ని కలిగిస్తాయి. అందుకు తోడు మారుతి సుజుకి వారి సేవా కేంద్రాలు దేశవ్యాప్తంగా విస్తరించి ఉన్నాయన్న విషయం ప్రజలకు ఒక mega plus point. Service, maintenance ఛార్జీలు తక్కువగా ఉండటం వల్ల మారుతి కార్లకు ఎప్పుడు డిమాండ్ ఉంటూనే ఉంటుంది. ఇక ఇప్పుడు ఈ కార్వో కారు 4 లక్షల ధరకు వస్తుందంటే ఇది మొదటి కారు కొనుగోలు చేసేందుకు చూస్తున్న కొత్త కుటుంబాలకే కాక రెండవ కారు ప్లాన్ చేస్తున్న వారికి కూడా మంచి ఆప్షన్గా మారుతోంది. విడుదల చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రస్తుతానికి ఇది కాన్సెప్ట్ దశలో ఉన్నప్పటికీ ఇందుకు సంబంధించిన కొన్ని లీక్స్, స్పై ఇమేజెస్ సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి. అందులో చూసిన డిజైన్ ఆధారంగా అయితే ఇది మార్కెట్లో మంచి హిట్ అవుతుందనే అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.